హాయ్, హలో, నమస్తే. నేను Lahari. Welcome to crazy Lahari vlogs. చాలా రోజులైంది కదా వీడియోస్ అప్లోడ్ చేయక. అయితే చా కొంచెం బిజీ ఉండి అయితే వీడియోస్ అప్లోడ్ చేయలేదు. వర్క్ ఎక్కువ ఉండే. ఊరు వెళ్దామనే టెన్షన్లో ఇంకా వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. సండే మండే టూ డేస్ కూడా నేను ఊరికి వెళ్ళాను అనమాట. అయితే ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది చాలా షార్ట్స్లో అప్లోడ్ చేశాను నేను. బస్సు ప్రయాణము, లాంగ్ జర్నీ చేస్తున్నాము ఫస్ట్ టైం అని చెప్పి కూడా చాలా షార్ట్స్ అయితే అప్లోడ్ చేశాను. బట్ ఎక్కడికి వెళ్తున్నా అనేది కరెక్ట్గా రివీల్ చేయలేదు.
ఇంతకీ
మేము ఎక్కడికి వెళ్ళినామంటే పిల్లలకి ఉపనయనం చేపిద్దామని చెప్పి హన్మకొండ అయితే బయలుదేరాము. ఉదయం పదింటికి ఇంటి దగ్గర నుంచి బయలుదేరాము. వెళ్ళే దారిలోనే యాదగిరి గుట్ట కూడా ఉంటుంది కదా, దర్శనం చేసుకుని అలాగే ఇంకా బయలుదేరదాము అని చెప్పేసి ఇంకా వెళ్తున్నాము. ఇక్కడైతే మేము జేబిఎస్ వెళ్ళి జేబిఎస్లో బస్ ఎక్కాము ప్రస్తుతం ఉన్న వీడియోలో. ఇంకా ఇక్కడైతే భువనగిరి ఫోర్ట్ అయితే దగ్గరకు వచ్చేసిందని చెప్పి భువనగిరి కిల్లా ఉంటుంది కదా, అదైతే చూపిస్తున్నా మీకు. ఇంకా భువనగిరి దగ్గరలోకి వచ్చాము. చాలా అంటే అసలు చాలా ఉక్కపోత, టైం కూడా చాలా లేట్ అయిపోయింది. మాకు జేబిఎస్ నుంచి భువనగిరి వచ్చేసరికి టూ అండ్ హాఫ్ అవర్స్ అయి కంప్లీట్ అయిపోయింది. ఇంకా యాదగిరిగుట్ట వెళ్ళి అక్కడి నుంచి దర్శనం అయ్యి అవన్నీ అయ్యేసరికి చాలా అంటే చాలా టైం అయిపోయింది. అలాగే చాలామంది బస్సెస్ చాలా ఉంటాయి అది ఇది అని చాలా చెప్పారు. బట్ మనకు తెలియకపోతే మాత్రం పక్కా ఎంక్వైరీ చేసుకుని మనము బయలుదేరాలి ఎక్కడికైనా లాంగ్ జర్నీస్ చేసేటప్పుడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదైతే సురేంద్రపురి. అయితే మేము అనుకున్నాము ఎలాగూ ఇక్కడి నుంచే వెళ్తాం కదా, నేనైతే ఇప్పటివరకు స్వర్ణగిరి చూడలేదు. స్వర్ణగిరి టెంపుల్ చూసుకొని యాదగిరిగుట్ట అవన్నీ చూసుకొని వెళ్ళొచ్చు, చాలా బస్సెస్ ఉంటాయంటున్నారు కదా ఎలాగూ అని చెప్పేసి అనుకున్నాము. బట్ ఇంకా స్వర్ణగిరి అయితే వెళ్ళలేదు, యాదగిరిగుట్ట వెళ్ళాము. ఇదిగోండి బస్ స్టాప్ దగ్గర నుంచి కనిపిస్తుంది కదా. ఇంతకుముందు ఇక్కడ కింద బస్ స్టాప్ దగ్గర దిగి పైకి వెళ్తుండే, ఇప్పుడేమో కొత్తగా బస్ స్టాప్ కట్టారు పైన న్యూ బస్ స్టాప్ అని. అక్కడి నుంచి మళ్ళీ పైకి టెంపుల్ దగ్గరికి ఫ్రీ బస్సెస్ అయితే ఉన్నాయి. అప్ అండ్ డౌన్, కొండ పైకి కొండ కిందికి అన్నట్టు అప్ అండ్ డౌన్ బస్సెస్ అయితే తిరుగుతున్నాయి. ఇంకా డైరెక్ట్ పై బస్ అయితే కొండ పైన ఉన్న కొత్త బస్ స్టాప్లోనే ఆపేసి కొండపై నుంచి మళ్ళీ దేవాలయానికి సంబంధించిన బస్సెస్ ఉన్నాయి కొండపైకి కిందికి.
సింద.
అలా ఆ బస్ ఎక్కి వెళ్తున్నాం. వెళ్ళే దారిలో నేచర్ అయితే చాలా బాగుంది, చూస్తూ ఉంటే అలాగే ఉండిపోవాలనిపించింది. చాలా అంటే చాలా గ్రీనరీగా ఉంది. ఇంతకుముందు వచ్చినప్పటికీ ఇప్పటికీ చాలా చేంజ్ అయింది. యాదగిరిగుట్ట మొత్తం కూడా చేంజ్ చేశారు కదా, అందరికీ తెలిసిన విషయమే కదా. ఇంకా ఇదంతా మొత్తం అయితే గ్రీనరీ అవన్నీ కూడా చాలా చేంజ్ అయిపోయింది. పైకైతే మొబైల్స్ అలో లేదు, ఇంకా మొబైల్స్ అయితే అక్కడే లాకర్లో పెట్టేశాము. మొబైల్కి టెన్ రూపీస్ ఛార్జ్ చేశారు. అలాగే బ్యాగ్స్కి కూడా సపరేట్గా టెన్ రూపీస్ ఛార్జ్ చేశారు. బ్యాగ్స్ సపరేటు, మొబైల్ సపరేటు. ఇంకా అక్కడ అప్పచెప్పేసి మేమైతే పైకి వెళ్ళిపోయినాము. దర్శనానికి అయితే మాకు చాలా టైం పట్టేసింది. ఇప్పుడు ఈ బస్ దిగంగానే త్రీకి అలా తినేసాము. ఫస్ట్ మార్నింగ్ నుంచి ఇంకా ఫుడ్ లేదు. మార్నింగ్ టిఫిన్ చేసి బయలుదేరాము టెన్కి. ఇంకా యాదగిరిగుట్ట వెళ్ళేసరికి త్రీ అయిపోయింది. ఇంకా ఆకలేస్తుందని చెప్పేసి ఫస్ట్ అయితే మేము తినేసాము. మేమైతే పులిహోర అలాగే చపాతీలు అవన్నీ తీసుకుని వెళ్ళాము. ఇంకా అక్కడైతే ఫస్ట్ పులిహోర తినేసాము. చపాతీలు ఉంటే నైట్ తినొచ్చు అని చెప్పేసి. ఇదిగోండి చూసారా, మేము ఇక్కడ బస్ స్టాప్లో దిగేసరికి చాలా జనాలు ఉన్నారు. అస్సలు ఎక్కడా ఖాళీ లేదు. దేవాలయానికి ఆపోజిట్లోనే చిన్న ఇట్లా షెల్టర్ లాగా ఉందన్నమాట. ఇక్కడ ఇక్కడ ఉన్న ప్లేస్లోనే కూర్చొని ఫస్ట్ తిన్నాము. తినేసి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యాము. ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంక ఇదంతా వీడియో తీసుకుంటున్నా నేను. టెంపుల్ అంతా కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా వెంటనే మొబైల్స్ అవన్నీ అక్కడ అప్పచెప్పి దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనంలో వన్ అండ్ హాఫ్ అవర్ వరకే గ్యాప్ ఇచ్చారు. ఇంకా అవన్నీ చూసుకొని మాకు దర్శనం అయ్యి బయటికి వచ్చేసరికి సిక్స్ అయ్యింది. ఇక్కడ మేమైతే ఫోటో ఒక్కటి కూడా దిగలేము, యాదగిరిగుట్ట వచ్చి అని చెప్పి ఫోటోకి రెడీ అవుతుంటే ఇంకా అప్పుడే బస్సు వచ్చేసింది గుట్ట కిందికని. ఇంకా బాబు పదండి పదండి బస్ వచ్చింది అనేసరికి ఫోటో కూడా దిగలేదు. హడావిడిగా వచ్చి బస్ ఎక్కేసాము. ఇంకా అక్కడి నుంచి అయితే హన్మకొండ బస్సులు ఉండవు, భువనగిరి వెళ్ళి ఎక్కాలి అన్నారు. భువనగిరి అలాగే నిలబడి వెళ్ళాము. మొత్తము యాదగిరిగుట్ట నుంచి భువనగిరి వరకు నిలబడే ఉన్నాము బస్సులో మొత్తము. ఇంకా భువనగిరిలో దిగిన తర్వాత అస్సలు బస్సు దొరక చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత జనగాం బస్సు వచ్చింది, అది ఎక్కేసాము. ఇంకా అక్కడ నుంచి హన్మకొండకి ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ అన్నారు. సరే అని అది ఎక్కి దిగి మళ్ళీ జనగాంలో మళ్ళీ హన్మకొండ బస్ ఎక్కేసి ఇదిగోండి ఫైనల్గా రూమ్ అయితే తీసుకున్నాము. హన్మకొండలో ఒక రూమ్ తీసుకున్నాము. రూమ్ తీసుకునేసరికి టెన్షన్ టెన్షన్ ఉండింది, చాలా భయం వేసింది నాకైతే. అసలు లిటరల్గా చెప్తున్నాను, అసలు తెలియని ప్లేస్ ఎలా వెళ్తున్నామో ఏంటని. భువనగిరిలో అయితే బస్సెస్ ఉండవు ఇక్కడ నుంచి హన్మకొండకు అనేసరికి కాళ్ళు అయితే చాలా షివరింగ్ వచ్చేసినాయి. ఇంతమందిని తీసుకుని వెళ్తున్నాను, అందరు నన్నే తిడతారు మళ్ళీ అని చెప్పేసి చాలా భయం వేసింది. బట్ ఇంకా అక్కడి నుంచి ఫైనల్గా అయితే రూమ్కి వచ్చిన తర్వాత ఫుల్ హ్యాపీ. అసలు రూమ్స్ ఉంటాయా, ఎక్కడ ఉంటాం ఏంది అనేది ఏమీ తెలియకుండా వచ్చాము. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అయితే బయలుదేరి మేము వెళ్ళాల్సిన టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడే అనమాట పిల్లలకి ఉపనయనం చేసేది. అందుకని చెప్పేసి ఇంకా మార్నింగే మళ్ళీ ఆ ప్లేస్ కూడా తెలియదు మాకు. హన్మకొండ నుంచి ఇది లోపలికి అనమాట విలేజ్, కాజీపేట అనేది ఒక విలేజ్ అనమాట. ఆ విలేజ్లోకి మళ్ళీ ఆటో మాట్లాడుకొని మార్నింగే రెడీ అయిపోయి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళే వరకు టెన్షన్ ఉంటుంది కదా మనకి, అయిపోతే ఏంటి ఇంత దూరం ఇంత కష్టపడి వచ్చాము, మళ్ళీ ఒకవేళ హోమం అవన్నీ స్టార్ట్ అయిపోతే ఇబ్బంది అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా మార్నింగ్ ఎయిట్కి బయలుదేరి వెళ్ళాము. టిఫిన్ కూడా ఏం తినలేదు. ఇంకా పిల్లలైతే తినొద్దు అన్నారు, ఎందుకంటే వాళ్ళకి ఉపనయనం ఉంది కదా, అందుకనే చెప్పి పిల్లలకైతే తినొద్దు అన్నారు. ఇదిగోండి ఇది టెంపుల్ అన్నమాట. మేము వెళ్ళిన టెంపుల్ సీతారామ టెంపుల్ అనేది ఒక్క గుడి పేరు ఒకటి, ఈ దేవాలయానికి సంబంధించిన ప్రధాన పూజారి గారు అయ్యగారి ఫోన్ నెంబర్ ఒకటి ఉండింది మా దగ్గర, అంతే. ఇవి రెండు మాత్రమే మాకు తెలుసు. ఇవన్నీ పట్టుకొని మేము అందరినీ ఇంకా ఎంక్వైరీ చేసుకుంటూ అడ్రస్ అలా అడుక్కుంటూ హన్మకొండ ఎలా వెళ్ళాలి, ఏ బస్ ఎక్కాలి ఏంటి అని అడుక్కుంటూ అడుక్కుంటూ హన్మకొండ వరకు రీచ్ అయ్యాము. ఇంకా అక్కడి నుంచి అయితే ఈ దేవాలయానికి వచ్చాము. వచ్చేసరికి కూడా ఇంకా దేవుడిని ఇలాగా మొత్తం కూడా రెడీ చేస్తున్నారు. అప్పుడప్పుడే ప్రిపేర్ అవుతున్నాయి. మార్నింగే వచ్చాము, ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోతే ఇబ్బంది అవుతుంది కదా, తెలియదు కదా, తెలియని ప్లేస్ మళ్ళీ ఇక్కడికి కూడా వెతుక్కుంటూ రావాలి హన్మకొండ నుంచి గుడి కూడా అని చెప్పేసి ఇంకా ఉదయాన్నే వచ్చేసామన్నమాట. వచ్చి ఆ గుడి ఎలా ఉంది అనేది మీకైతే చూపిస్తున్నాను. ఇక్కడికే అయ్యగారు అందరూ వస్తున్నారనమాట. అంటే పెద్దయ్య గారు అంటే
శ్రీ శ్రీ వెంకట సత్యనారాయణ ప్రసాద్.
ఈ అయ్యగారు వచ్చేసి పెద్ద అయ్యగారు అనమాట. ఈ శ్రీ హస్తాలతో పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా సమశినాలు అవన్నీ కూడా చేస్తున్నారనమాట ఈ దేవాలయంలోనే. అయితే మాకు ఎలా తెలిసింది అంటే మాకు తెలిసిన రిలేటివ్స్లో ఒకరు ఇక్కడ చేసేది ఇదంతా కూడా మాకు ఒక ఫోటో అయితే పెట్టారు. వాళ్ళు ముందు తయారు చేసుకుంటారు కదా చిన్న బ్యానర్ లాంటిది, అదొక ఫోటో అయితే పెట్టారు మాకు. దాన్ని చూసి నేను కాల్ చేశాను అనమాట. ఇంకా నేను కాల్ చేస్తే ఇక్కడున్న ప్రధాన పూజారి అయితే మాకు డీటెయిల్స్ చెప్పారు. ఇంకా ఇక్కడ ఉండడానికి వసతి ఏమన్నా ఉంటుందా అని అడిగినప్పుడు తనైతే ఇంకా గుడిలో అయితే ఉండొచ్చు కానీ వాష్రూమ్స్ ఉండవు అని చెప్పారు. అందుకని చెప్పి ఇంకా మేమైతే అక్కడ ఏం ఉండలేదు. హన్మకొండ సిటీ మెయిన్ సిటీ కాబట్టి అక్కడ చాలా రూమ్స్ ఉన్నాయి. ఇంకా అక్కడే ఒక రూమ్ తీసుకొని ఉండి మార్నింగే లేచి రెడీ అయిపోయి రూమ్లోనే వచ్చేసాము. మేము వచ్చి ఇంకా చాలాసేపు కూర్చునేసరికి ఇంకా వంటలు స్టార్ట్ అవుతున్నాయని చెప్పి అప్పుడు ఇంకా కూరగాయలు కట్ చేసి ఇచ్చి అవన్నీ కొద్దిగా హెల్ప్ అయితే చేసాము. చేసిన తర్వాత హోమంకి అవన్నీ రెడీ చేశారు. ఆ తర్వాత ఇక్కడ కనిపిస్తున్నారు కదా తనే అయ్యగారు శ్రీ శ్రీ వెంకట సత్యనారాయణ ప్రసాద్ గారు. మా పెద్దోడికి ఇప్పుడైతే గురువుగా మారారు. తనే మా పెద్దోడికి ఆచార్యులు. ఇంకా తను రాగానే ఇలా హారతితో స్వాగతం పలికారు. తర్వాత కాళ్ళు కడిగి ఇంకా అందరైతే ఆశీర్వాదం తీసుకున్నారు. ఇంకా ఆ తర్వాత జరగవలసిన కార్యక్రమాలన్నీ ఒకటి ఒకటిగా జరుగుతున్నాయి. ఇంకా మా వాడికి కూడా ఇద్దరికి చేపిద్దాము అనుకున్నా నేను ఉపనయనము. ఇప్పుడే వీడికి ఇంత చాలా కష్టమైంది కదా, మళ్ళీ అప్పటికి ఎందుకు మళ్ళీ అంత మళ్ళీ మళ్ళీ ఖర్చులు, ఇప్పుడే చేసి ఇప్పించేస్తే పని అయిపోతుందిలే అనేసి ఇద్దరికి చేపిద్దాము అనుకున్నాను. అయ్యగారు కూడా గుడిలో ప్రథమ పూజారి చేపిద్దామన్నారు.
ఓం వై దేవతే జయామ శుభగేవ మయస్వస్తి ఇంద్రయామిన్నవః. మంగళవాద్యం. ఇంద్రద్వయమే పారణాయత.
ఇక్కడ వచ్చేసి అందరం మామూలుగా అగ్గిపుల్లతో నిప్పు వెలిగిస్తాం కదా, కాకపోతే ఇక్కడ హోమానికి చెక్కతో స్వయంగా నిప్పుని వెలిగిస్తున్నారనమాట. అగ్గిని పుల్లతో కాకుండా పూర్వపు రోజుల్లో ఎలా అగ్గిని రానిచ్చేవాళ్ళు అలాగా తన చేతితోనే మనం స్వయంగా తయారు చేస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి హోమానికి చేయించే వాళ్ళందరం కూడా ఇక్కడ కూర్చున్నారు. నేనైతే మా వారు రాలేదు కాబట్టి టవల్స్ వేసుకుని కూర్చున్నాను. ఫస్ట్ అయితే అమ్మ నాన్నని కూర్చోబెట్టమని అన్నారు. ఉపనయనం మీద అమ్మ నాన్నలు కూర్చోమన్నారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత టవల్స్ వేసుకొని కూడా కూర్చోవచ్చు అని చెప్పేసి పంతులు గారు చెప్పేసరికి ఇంకా నేను టవల్స్ వేసుకుని కూర్చున్నాను. హోమం అయితే కంప్లీట్ అయ్యింది. కంప్లీట్ అవ్వంగానే ఇంకా పిల్లలకైతే ఇలా పంచశిఖలు పెట్టారు. ఉపనయనం చేసే ముందు పంచశిఖలు పెడతారంట. పంచశిఖలు పెట్టి పిల్లలకి పంచ కండువా కూడా కట్టి ఇలా బొట్లు అయితే పెట్టారు. అన్నీ కూడా రెడీ అయ్యేంత వరకు అయ్యగారు పెద్దయ్య గారు చెప్పే వరకు మాకు తెలీదు చిన్నోడికి ఉపనయనం అవ్వదు అని. ఫస్ట్ అయితే వాళ్ళు చెప్పారు కదా అని చెప్పేసి ఇంకా చిన్నోడిని కూడా రెడీ చేశాను నేను. ఇంకా హోమానికి ఉపనయనానికి అన్నిటికీ ఇంకా ఇద్దరు జంటగా ఉండాలి కదా అని చెప్పి అమ్మ నాన్ననైతే తీసుకెళ్ళాను. అమ్మ ఎలాగో వస్తా అన్నది, ఇంకా నాన్న రానన్నారు కానీ ఇంకా జంటగా కూర్చోవాలని చెప్పి నాన్నని రమ్మన్నాను. హోమం మీద అంటే టవాల్ వేసుకొని కూర్చోవచ్చు కానీ ఉపనయనం చేసేటప్పుడు సింగిల్గా కూర్చుంటే ఇంకా అయ్యగారు తను వద్దమ్మా అమ్మ నాన్నని కూర్చోబెట్టు, లేదంటే మేనమామని కూర్చోబెట్టు అన్నారు. మేనమామ రాలేదని చెప్పేసి ఇంకా అమ్మ నాన్న వచ్చారు అని చెప్తే ఇంకా అమ్మ నాన్ననైతే కూర్చోబెట్టారు. ఇంకా హోమం చేసేటప్పుడు అంతా నేను ఒక టవాల్ వేసుకొని కూర్చున్నాను. తర్వాత ఉపనయనానికి అమ్మ నాన్న కూర్చున్నారు. నాన్న కూడా ఏం తినలేదు, మార్నింగ్ టిఫిన్ ఏదో.
నమస్కారం చేసుకొని అనండి. యా దేవ సర్వ మంగళ రూపాణం.
ఉపనయనం అంటే ఎలా చేస్తారు అనేది నాకైతే అస్సలు తెలీదు. ఇప్పటివరకు నేను ఎవరికీ చూడలేదు. ఇలా ఇలా చేస్తారు అని కూడా నాకు ఎవరు చెప్పలేదు. లక్కీయే చెప్పిండు నాకు. వాడికి వాళ్ళ తాత వాళ్ళు ఎవరో చెప్పారంట ఫస్ట్ ఇట్లా గుండు చేపిస్తారని చెప్పేసి. ఇంకా లక్కీ చెప్పేవరకు కూడా నాకు తెలీదు ఫస్ట్ గుండు చేపిస్తారు ఆ తర్వాత ప్రాసెస్ ఉంటుంది అని చెప్పేసి. తర్వాత అక్కడ పంతులు గారు వచ్చి అడిగే వరకు తెలీదు చెవులు కూడా కుట్టిస్తారు అని చెప్పేసి. ఇదంతా ప్రాసెస్ నాకు తెలీదు. ఆల్మోస్ట్ ఒక పెళ్ళిలాగే అయిపోయిందనమాట అంతా కూడా. ఇంత పెద్దగా ఉంటుంది అనేది నాకు అసలే తెలీదు ఈ ప్రాసెస్. నేనైతే నిజంగా చెప్తున్నాను, అసలు ఎవ్వరికీ చూడలేదు. మా పెద్దోడిని వేద పాఠశాలలో వేద్దామనేది నాకు వాడు చిన్నప్పటి నుంచి ఉన్న కోరిక అనమాట. వాడు చిన్నప్పుడే అనుకున్నాను ఎలాగైనా పెద్దోడిని మా మధ్యలో ఉంచకూడదు, వేద పాఠశాలలో వేయాలి అని చెప్పి. ఎందుకంటే వాళ్ళ ఫాదర్ అంతగా మంచిగా లేరు కాబట్టి తనని చూసి వీడు కూడా చెడిపోతాడేమో, ఇలా మా గొడవల మధ్యలో ఉండకూడదు, మాకు రోజుకో గొడవ ఉంటుంది, ఇంకా దీని మధ్యలో వీడు ఉండకూడదు, ఎట్లాగైనా వీడిని వేద పాఠశాలలో వేయాలి, వానికి ఒక ఫ్యూచర్ ఉంటుంది కదా, వేద పాఠశాలలో వేసి వేదం నేర్చుకొని ఒక పంతులుగా మంచి పూజారిగా ఉంటే వాడికి కొంచెం భవిష్యత్తు బాగుంటుంది. ఇప్పుడు జాబ్ కోసం ఎదురు చూసి అవన్నిటికంటే కూడా ఇప్పుడున్న కాలంలో పూజారికి కొంచెం విలువ ఉంది కాబట్టి నేనైతే లక్కీ చిన్నప్పుడే డిసైడ్ అయ్యాను వేద పాఠశాలలో వేద్దామని. ఇంకా వాడు ఫస్ట్ సెకండ్ క్లాస్లో ఉన్నప్పుడే కొంతమందిని కనుక్కున్నాను నేను వేద పాఠశాలలో వే
పురస్తాత్ ఆయుష్య భద్రం ప్రతిగృహ్య యజ్ఞోపవీతం పరమం సుఖం యజ్ఞోపవీత ధారణ ముహూర్త సుముహూర్తం అస్తు. మంచి తల్లో పెట్టుకో. ఓం సమస్త జ్ఞాన యోగ్యతా సిద్ధ్యర్థం విశేష భక్తి యోగ్యతా సిద్ధ్యర్థే యజ్ఞోపవీత ధారణ కర్మణమహం కరిష్యే. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేయ సహజం పురస్తాత్ ఆయుష్యమర్థం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీత ధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు. ఓం సానో దేవి దండపెట్టు. సానో దేవి సుభవాశమయచ్చ.
ఇంకా అప్పుడు వాడికి ఏజ్ లేదు అని చెప్పి వద్దు అన్నారు. సరే అని చెప్పి ఇంకా అమ్మ వాళ్ళ దగ్గర చదివిపించాను. ఇంకా తర్వాత ఇక్కడ కూడా చదువుకున్నాడు. ఒక టెన్ లెవెన్ ఇయర్స్ మినిమం ఉండాలి అన్నారు. ఇప్పుడు ఎలాగో టెన్ ఇయర్స్ వచ్చాయి కదా అని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే ఇంకోసారి కనుక్కుంటున్నాను. ఇంకెక్కడ అడిగినా ఫస్ట్ ఉపనయనం అయ్యిందా అని అడుగుతున్నారు. అందుకనే ఇంకా ఉపనయనం అయితే చేయించేశాను. ఇంక ఇక్కడ పెద్దోడికి అన్నీ చేపిస్తే చిన్నోడు ఇవన్నీ నాకు చేయండి అని ఏడుస్తున్నాడు. ఎందుకంటే వాడిని కూడా రెడీ చేశాం కదా ఉపనయనానికి, వాడికి కర్ర ఇచ్చారని చెప్పి వీడికి ఇంకా ఇవ్వమని ఏడుపు. ఇంకా అక్కడ ఉన్న అయ్యగారులు కూడా బాగా సహకరించారు వాడికి. అయ్యో పెద్ద మనిషికి ఇవ్వండి, ఈ పెద్ద మనిషికి కూడా ఇవ్వండి, వాడిని ఏడిపించకండి అని చెప్పి అలా ఊరికే ఒక కర్ర అయితే తీసి ఇచ్చారు. ఇంకా వాడికి బాసికం కడితే మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేశాడు, నాకు కూడా కట్టాలి అని చెప్పి. సర్లే అమ్మ
ఇది వేసుకో, ఇది ఇది వేసుకో, మళ్ళీ వేసుకో నీతోటి కోసం. రైట్, పట్టుకో అన్నయ్య లెక్క పట్టుకో.
వాడిని ఏడిపించడం ఎందుకని ఏదో ఒకటి తీసి కట్టేశారు. నెక్స్ట్ అయితే ఆ జోలు ఎందుకు వేశారంటే పెద్దోడికి భవతి భిక్షాందేహి అని చెప్పి డబ్బులు అడుక్కొచ్చుకోవడానికి అలా వేశారు. అది చూసి నాకు అలా కావాలి అంటే ఇంకా అదైతే జోల వేశారు వాడికి కూడా. అందులో కొన్ని బియ్యం వేసి అందరినీ భవతి భిక్షాందేహి అని భిక్షాటన చేయాలన్నమాట. దాని అర్థం ఏమిటంటే మనం పూజలు చేసేటప్పుడు మనం ప్రతిరోజు పూజకు వెళ్ళి వచ్చి ఆ వచ్చిన డబ్బులతోనే మన జీవితం అనేది సాగిపోతుంది. అంటే మేమున్న వృత్తిలో అన్నమాట. అయితే మా వృత్తి ఇది అన్నమాట. అందుకని చెప్పి సింబాలిక్గా అలా ఒక జోల అయితే వేసి భిక్షానికి పంపిస్తారు అన్నమాట. అలా నా దగ్గర, అమ్మ నాన్న వాళ్ళ దగ్గర, అందరి దగ్గర భిక్షాటన చేయగా కొంత డబ్బు అయితే వచ్చింది పెద్దోడికి. ఇంకా చిన్నోడు కూడా వాడి వెనకాల తిరగడంతో ఇంకా వాడు కూడా ఎంతో కొంత మనీ అయితే కలెక్ట్ చేశాడు అందరి దగ్గర. తర్వాత అది అయిపోగానే ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ సమశీనాలు చేస్తున్నారనమాట. అంటే కాలుస్తారనమాట. శంకు చక్రం వేడి పెట్టి ఇలా కాలుస్తారు. చాలానే భయపడ్డాడు లక్కీ, చాలా ఏడ్చాడు ఫస్ట్. ఇంకా కానీ అదంతా అప్లోడ్ చేస్తే ఇక్కడ పిల్లల స్ట్రైక్స్ అవి పడతాయని చెప్పి నేనైతే కట్ చేస్తున్నాను అదంతా కూడా. వాడి పిల్లల ఏడుపు అనేది పెట్టకూడదు కదా యూట్యూబ్లో. అలానే సతాయించిండు. వాడికి వాడి భయం పోగొట్టడానికి కొంతమంది పెద్దవాళ్ళు ఫస్ట్ వేసుకున్న తర్వాత వాడికి వేశారు. ఇక్కడ ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే లో మంత్రోపదేశం చేశారు పెద్దయ్య గారు. మమ్మల్ని ఎవరిని ఉండొద్దన్నారు. ఉపనయనం అయ్యే వాళ్ళనే లోపలికి తీసుకెళ్ళి మంత్రోపదేశం చేసిన తర్వాత మేమైతే ఇంకా తినేసి రూమ్కి వెళ్ళి అన్నీ సర్దుకుని వచ్చి బస్ అయితే ఎక్కేసాము. మళ్ళీ సిక్స్ సిక్స్ థర్టీకి అయితే బస్ ఎక్కేసాము. ఇక్కడ డైరెక్ట్ హైదరాబాద్ బస్సే దొరికింది మాకు. బస్ ఎక్కంగానే మంచిగా టీవీ అయితే ఆన్ చేశారు. అందులో మూవీ పెడితే ఇంకా చూసుకుంటూ కూర్చున్నాము. వెళ్ళేటప్పుడు అయితే చాలా అంటే చాలా భయపడ్డాము. చాలా అంటే ఎంత కష్టపడ్డామో అసలు. నాలుగైదు బస్సులు మారాము, ఒకటి కాకపోతే ఒకటి. ఇదండి మా పిల్లలకి చేయించిన ఉపనయనం వీడియో. ఉపనయనం కోసం మేము పడ్డ కష్టం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.